మిత్రులారా, ఈరోజు కేంద్రం ఎప్పుడు కూడా సమస్యలో భాగం కాదు, పరిష్కారంలో భాగం అవుతుంది. ఎందుకంటే వ్యవసాయము, సాగునీరు, విద్యుత్ ఇవన్నీ కూడా రాష్ట్రాల పరిధిలోని. రాష్ట్రం పరిధి దాటినప్పుడే ఆ సమస్య ఇరిగేషన్ అప్పుడు కేంద్రం ఇన్వాల్వ్ అవుతుంది. అయితే ఇక్కడ విభజన చట్టం కేంద్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నదీ జలాల పంపిణీ విషయంలో మొన్న కూడా చెప్పింది, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎప్పుడైనా మొదటి నుంచి చెప్తున్నది, ఏ ప్రభుత్వం ఉన్నా అదే చెప్తుంది. చట్ట ప్రకారం, రూల్ ఆఫ్ లా ప్రకారమే పోతుంది. ఎందుకంటే విభజన చట్టం ఏమున్నదో దాన్ని బేస్ చేసుకునే కేంద్ర ప్రభుత్వం పోతుంది తప్ప ఒక ప్రభుత్వానికి ఎక్కువ ఒక ప్రభుత్వానికి తక్కువ అనేది ఏముండదు. ఇది జనరల్ ప్రిన్సిపల్ నేను చెప్తున్నా. దాని కొరకు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు కేంద్రం, నేను చెప్పడం కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారు మన వేచనంగా చెప్పారు. ఇద్దరు ముఖ్యమంత్రులను కూర్చోబెట్టింది, మాట్లాడింది. సెంట్రల్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ దాన్ని తిరస్కరించింది ఆ ప్రాజెక్టును, అది కూడా ఉన్నది. కానీ అది ఎవరు చెప్తలేరు. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రాజెక్టును తిరస్కరించిన విషయం చెప్తలేరు. ఇద్దరు ముఖ్యమంత్రులను కూర్చుండబెట్టింది, ముఖ్యమంత్రులను కూర్చుండబెట్టి మాట్లాడి కమిటీ వేసింది. ఇప్పుడు పెద్దన చెప్పిన కమిటీ వేసిన విషయం, కమిటీ కూడా జల వివాదాల పరిష్కారం కొరకే వేసింది. ట్రిబ్యునల్ ఉన్నది మళ్ళీ. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి మాకు న్యాయంగా వివరించింది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దానికి అనుమతిస్తలేదు కేంద్రము, కాబట్టి దాని కొరకే ఆ పరిష్కారం కొరకు కమిటీ వేసిందని చెప్పింది. దాంతోపాటు ఇప్పుడు శ్రీధర్రావు దేశపాండే గారు చెప్పిన దాంట్లో ఒక 4 ముఖ్యమైన విషయాలు చెప్పారు. నికర జలాల వాటా తేలాలన్నారు, తప్పనిసరి అది దానికి తేలుస్తుంది, దానికి వ్యవస్థ కూడా ఉన్నది. రెండోది మిగులు జలాల వాటా తేలాలన్నారు, సరే కొందరు మిగులు జలాలు లేవంటున్నారు, ఉంటే తేల్చేస్తారు. మూడోది 80 టీఎంసీలు పోలవరం నుంచి 200 టీఎంసీలు తరలించే దాంట్లో వాటా మనకు 200 టీఎంసీలు వాళ్ళు ఏదో తరలించుకుంటా అంటున్నారో దాంట్లోకి వెళ్ళి కృష్ణా జిల్లాలో వాటర్ రావాలని వారు చెప్పిన దాంట్లో ఎవరికి కూడా రెండో అభిప్రాయం లేదు తెలంగాణ విషయంలో. ఇవన్నీ కూడా సాంకేతికంగా తేలాల్సిన అంశాలు తేలుతాయి. కాబట్టి అప్పటి వరకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇప్పుడు మనకు దయాకర్ గారు అన్నట్టు ఇక్కడ అఖిలపక్షం అక్కడ అఖిలపక్షం కూర్చొని అక్కడ ప్రభుత్వం చేసేదాన్ని అక్కడి ప్రతిపక్షం వ్యతిరేకిస్తున్నది, ఇక్కడ చేసేదాన్ని ఇక్కడ ప్రతిపక్షం వ్యతిరేకిస్తున్నది. అట్లా కాకుండా అక్కడ అఖిలపక్షం ఇక్కడ అఖిలపక్షం కూర్చొని రెండు ప్రభుత్వాలు ఒక ఒపీనియన్కి వచ్చి రెండు ప్రభుత్వాలు కూర్చొని ఒక ఒపీనియన్కి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వే ఉండదు, దాంట్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం కూడా ఉండదు. ఇది అందరికీ తెలుసు, పెద్దలకు కూడా తెలుసు. ముందు సాగునీరులో మనం వ్యవసాయ ప్రణాళిక అనేది తయారు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాగునీరు విషయం వచ్చినప్పుడు స్పష్టమైన వ్యవసాయ ప్రణాళిక తయారు చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఒక వ్యవసాయ ప్రణాళిక తయారు చేసుకున్న తర్వాత అందులో ప్యాడీ ఎంత, మరి బెట్ట పంటలు ఎంత, వర్షాధార పంటలు ఎంత, దేనికి నీళ్ళు ఎంత అవసరం పడతాయని ఒక అంచనా ఉండాలి. నేను చెప్తున్నా, గోదావరి జలాలు మనం 900 68 టీఎంసీలు వాళ్ళకి 532 31 టీఎంసీలో మొత్తం తీసుకొని వాడుకునే అంత అవసరం ఉండదు. వాస్తవంగా ప్రాక్టికల్గా ఆలోచిస్తే అంత నీళ్ళు అవసరం ఉండవు. మనకు 450 టీఎంసీలు గోదావరి మీద సుమారు నేను అనుకుంటున్న 450 టీఎంసీలు దేశపాండే గారికి తెలిసి ఉండాలి. లిఫ్ట్ కానీ గ్రావిటీ ప్రాజెక్టులు మనం కట్టుకున్నాం, కానీ అన్ని వాడుకుంటాం, కట్టిన దాంట్లో కూడా అన్ని యూజ్ చేసుకుంటలేము. ఇప్పుడు కాళేశ్వరం 180 అంటే 180 ఎత్తిపోస్తున్నాం ఇప్పుడు. కాబట్టి కట్టుకున్నాం కానీ అన్ని 300 టీఎంసీలకు లోపే మనం వాడుకుంటున్నాం ఇప్పుడు వాస్తవం. మరి దీని సంగతి ఏంది అనేది కూడా ఆలోచించాలి కదా. మనం ఎంత కట్టుకున్నాం అంత వాడుకుంటలేము. ఒకటి నీళ్ళున్నా వాడుకోలేని పరిస్థితి వస్తున్నది. ఇందులో సాంకేతిక లోపం ఉందా, లేకపోతే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా ఆలోచించాలి కదా. ఇది ఒకటి. రెండోది నేనేమంటున్నా అంటే టెక్నికల్గా ఇవాళ చాలామంది కాస్ట్ బెనిఫిట్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక 2 పిల్లర్స్ మనకు ఆడ పోయినాయి. దాన్ని ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నేనేమంటున్నా ఆ క్వశ్చన్ వారిని అడిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రాజెక్టు అంటే నేను పొలిటికల్గా చర్చ వస్తున్నది కాబట్టి నా ప్రాజెక్టు పనికిరాదని నేను అన్నాను. కానీ ప్రాజెక్టు పనికొస్తారా ప్రభుత్వం తేల్చేసి వెంటనే పనికొస్తుంది అన్నప్పుడు కట్టి లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేసి ఇప్పుడు కట్టుకున్న రిజర్వాయర్లన్నీ నింపండి, నింపితే ఉపయోగపడుతుంది. ఇందులో కూడా తెలంగాణలో కూడా నేను ఏమంటున్నా అంటే నేను ప్రస్తావన చేయాలి కాబట్టి చేస్తున్నా. ఇప్పుడు నాది వరంగల్ జిల్లా, ఫేజ్ 1 శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఫేజ్ 2 9,54,000 ఎకరాలు సాగు కావాలి. ఎన్నేళ్ళైంది మనం ఆ ప్రాజెక్టు మొదలుపెట్టి కాలువలు పూర్తి చేసి ఎప్పుడో పూర్తి చేసుకున్నాం. ఇప్పటికీ నీళ్ళు వస్తలేవు కోసకు, ఇప్పటికి కూడా మాకు నీళ్ళు వస్తలేవు. సెకండ్ ఫేజ్లో 4,40,000 నల్గొండకు, వరంగల్కు, ఖమ్మం రాలు, ఖమ్మం అయ్యాకడ ఏదో మార్చింది కొద్దిగా. మరి ఫస్ట్ ఫేజ్లో కూడా రావాలి, ఇప్పటికీ నీళ్ళు వస్తలేవు. కాబట్టి దీని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే మళ్ళీ కాళేశ్వరం అని చెప్పింది. వాస్తవం కాళేశ్వరం నుంచి మాకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎల్ఎండి మినహాయించి మిడ్ మానేరు తీసుకొని మిడ్ మానేరు ఊతల 18 లక్షలు పెట్టుకున్నారు వాళ్ళు. 18 లక్షలు మిడ్ మానేరు ఊతల సాగైనప్పుడు వరంగల్ ఖర్చు ఎక్కడిది? ఆయకట్టు స్థిరీకరణ ఉట్టి మాట, కాలువ డిజైన్ కూడా మార్చలేదు. చాలా ఉన్నాయి, నేను ఇంటర్నల్ మాట్లాడితే చాలా ఉన్నాయి. మాకు వరంగల్లో ఒక రిజర్వాయర్ కట్టి దేవాదుల నుంచి నీళ్ళు ఇవ్వండి అంటే లేదంటే ఇక్కడి నుంచైనా నీళ్ళు ఇవ్వండి మిడ్ మానేరు నుంచి ఇచ్చే పరిస్థితి లేదు.
ముందు ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టు పంపించారు. ఈ ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును CWC, PPA, Godavari river management board, తర్వాత ఫారెస్ట్ అంటే అప్రైజల్ కమిటీ వాళ్ళు కూడా తిప్పి పంపారు. ఇది మనందరికీ తెలుసు. కేంద్రం దీనికి సుముఖంగా ఉంది. ఒకవేళ ఉంటే కాళేశ్వరం ఎట్లయితే ఖర్చు అయిందో 1 లక్ష కోట్లు, బంకచర్లో కూడా లక్ష ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఎలక్షన్ ఫండ్ కోసమో ఏటీఎం లాగా వాడుకోవడానికో పనికొస్తుంది తప్ప అది వరద నీళ్ళ మీద ప్రాజెక్టులు ఎక్కడ కూడా కట్టరు, ఎవరు పర్మిషన్ ఇవ్వరు. సిడబ్ల్యూసి ఒకవేళ ఇస్తే మేనేజ్మెంట్ చేసుకొని తెచ్చుకున్నట్టే అవుతుంది. అది మేనేజ్మెంట్ కూడా పోలవరం కూడా మేనేజ్మెంట్ చేసుకొని తెచ్చుకున్నారు. యాక్చువల్గా 1173 టీఎంసే ఏపీకి తెలంగాణ కలిపి ఉన్నాయి.
నేను ఇది బల్లగుద్ది చెప్పగలుగుతాను. నేను ఇది 1173 టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. 300 టీఎంసీలు దాన్ని కలుపుకొని 1480 టీఎంసీలకు ప్రాజెక్టులు డిజైన్ చేసుకున్నారు. ఇది చాలా తప్పు. అది ఎప్పుడవుతుందంటే భూపాలపట్నము హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కట్టినప్పుడు రెగ్యులేటెడ్ అయితే ఆ 300 టీఎంసీలను వాడుకోవచ్చు 75% డిపెండబిలిటీ మీద. మాకు 963 ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయండి 980 మీకు? అవి ఊరికే ఇయర్ మార్కడ్ అని చెప్పేసి మనం ప్రపోజల్స్ పంపించినాం అని చెప్పేసి అప్పుడు తెలంగాణ ఫార్మేషన్కి ముందు కృష్ణ కమిటీలో రాశారంతే. ఎక్కడ రాసలేదు, అగ్రిమెంట్లో లేదు, బచావత్తులు ఇవ్వలేదు, బ్రిజేష్ ఎవరు ఇవ్వలేదు. అది ఊరికే మనం అనుకుంటున్నాం, అది తప్పు. 968 మనకు లేవు, 512 వాళ్ళకు లేవు, మొత్తం 1173 ఉన్నాయి.
Yeah, conclude Venkatam Nagar.
కావాలంటే నేను డీటెయిల్ వివేరుగా ఇంటర్ స్టేట్లో మొత్తం ఉన్నాయి అవి. దాన్ని మనము పక్కన పెట్టి 1480 అని చెప్పేసి మనము ఉట్టి భ్రమలో ఉన్నాం. కాబట్టి ఈ భ్రమలన్నీ తొలగించుకోవాలి. ఈ ప్రాజెక్టు శాంక్షన్ కాదు, ఒకవేళ అయితే కూడా అది భ్రమ,
భ్రమలు కావు, భ్రమలు కావు. అసెంబ్లీకి ఇచ్చిన డాక్యుమెంట్ ఉంది చూడ.
తప్పది. అసెంబ్లీకి ఇచ్చిన డాక్యుమెంట్లో, శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన డాక్యుమెంట్లో 980 68 54 టీఎంసీలు ఉంది. అది కేవలం ఇయర్ మార్కెట్ మాత్రమే. దాంట్లో కొన్ని ప్రాజెక్టులకి ఎక్కడ ఉన్నదో తెలియదు, ఎందుకంటే నేను పనిచేసిన కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ అడా దస్నాపూర్ అనే ఒక ప్రాజెక్ట్ ఉంది, అది ఆల్రెడీ అడా ప్రాజెక్ట్ లోపల కవర్ అయిపోయింది, అడా దస్నాపూర్ డ్రాప్ అయిపోయింది.
Okay.
ఇట్లా కాంటెంప్లేటర్లో కొన్ని ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయి ఫైళ్ళు కూడా లేవు అవి డిపార్ట్మెంట్లో. I will challenge it. అట్లా మనం భ్రమలో ఉన్నాం తప్ప ఇద్దరు సీఎంలు ఎక్కడ సంతకం పెట్టుకోలే. పెట్టుకోండి మరి, అటువంటప్పుడు నీకు అగ్రిమెంట్ ఉంటే పెట్టుకోండి మరి, దాన్నే ట్రిబ్యునల్ యాక్సెప్ట్ చేస్తుంది. ఇంకోటి, కేంద్రాన్ని నిందించడంలో తప్పు ఎప్పుడు తప్పది. ఎందుకంటే ట్రిబ్యునల్, కేంద్రం పాత్ర ఏంటంటే ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసింది కాబట్టి ట్రిబ్యునల్ లోపల మన ప్రొసీడింగ్స్ను ఖచ్చితంగా వినిపించాలి. అక్కడ మనం అధ్యాయాలు కానీ కేంద్రమును దూషించి కేంద్రం మీద వేస్తే మనం నష్టపోతాము. ఒకవేళ కేంద్రం అఫిడవిట్ సరిగ్గా ఇవ్వకపోతే ట్రిబ్యునల్ లోపల మనం నష్టపోతాము. కానీ ట్రిబ్యునల్లో మన వాదనలు గట్టిగా వినిపించాలి కొత్త ప్రభుత్వం కూడా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.